ఈ ఆలయ నిర్మాణం ఒక అద్భుతం. ఒక్కసారి సందర్శిస్తే జీవితాంతం మధురానుభూతిగా గుర్తుండిపోతుంది. ఒకే శిలపై నాలుగు వైపులా దేవతా విగ్రహాలు, నాలుగు ద్వారాలు, ఆలయంపైనే గోపురం. ముచ్చట గొలిపే ఆలయ నిర్మాణం. ఇది జయశంకర్ జిల్లా చిట్యాల మండలం ninepaka sri sarvatobhadra ఆలయం విశిష్టత. ఈ దేవాలయాన్ని పదమూడవ శతాబ్దంలో కాకతీయులు నిర్మించారు. పూర్వం ఈ ప్రాంతంలో మునులు తపస్సు చేయడం వల్ల మునికుంట పేరు వచ్చిందని, నాపాక ప్రాంతాన్ని కాకతీయ రాజులు పాలించినందున ఈ ఆలయానికి నాపాక గుడి అని పేరు వచ్చినట్లు, కాలక్రమేణా నైన్పాకగా పిలుస్తున్నట్లుగా చరిత్రకారుల అభిప్రాయం. ఇటువంటి దేవాలయం దక్షిణ భారతదేశంలో ఎక్కడా లేదు. ఈ ఆలయంలోని సుమారు ఐదున్నర అడుగుల ఎత్తులో స్వామి మీసాలను కలిగి ఉన్నాడు. దేవాలయంను ఒకే శిలపై నిర్మించడం వల్ల దీనికి ఆది ఏకశిలాక్షేత్రమని అంటారు. ఇందులోని విగ్రహాలన్నీ ఏకశిలపై చెక్కబడ్డాయి. సుమారు యాభై అడుగుల ఎత్తులో దీని గాలిగోపురం నిర్మించబడి ఉంది.
ఈ యొక్క చిట్యాల మండలం ninepaka గ్రామంలో వెలిసినటువంటి పురాతనమైన దేవాలయం, దాదాపు మూడు వేల సంవత్సరాల క్రితం దేవాలయం, ద్వాపర యుగాంతం కలియుగ ప్రారంభంలో వెలిసినటువంటి దేవాలయం. ఈ దేవాలయం ఆది ఏకశిలా క్షేత్రం. ఒకే రాతిపైన నాలుగు అవతారాలు ఉంటాయి. అంటే తూర్పు ద్వారంలో లక్ష్మీ నరసింహస్వామి, దక్షిణ ద్వారంలో కాళింగమర్దన వేణుగోపాల స్వామి, ఉత్తరమున సీతారామచంద్ర స్వామి, లక్ష్మణ ఆంజనేయ స్వామి, పడమరాన లక్ష్మీనారాయణ స్వామి కొలువుదీరి ఉంటారు. ఈ యొక్క దేవాలయము ఏకశిల అంటే ఒకే రాయి పైన రాతినే ఏకశిల రాతినే గుడిగా మార్చుకున్నటువంటి దేవాలయం ఇది.
దేవాలయం చుట్టుప్రక్కల కోనేరు, చెరువు, రచ్చబండ, వరుణకొండ, స్వామివారి పాదుకలు, లజ్జగౌరి, పదకొండు పాదులు, ఇతర నిర్మాణాలు ఉన్నాయి. గుట్టపై మధ్య భాగంలోని గర్భాలయంకు నాలుగు వైపులా ఐదున్నర అడుగుల ఎత్తులో ద్వారాలు, లోపల మధ్యలో నాలుగున్నర అడుగుల ఎత్తుతో విగ్రహం ఉన్నాయి. ఒక్కో ద్వారం నుంచి ఒక్కో వైపున్న దేవతా విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి దీనిని sarvatobhadra నమూనా ఆలయం అంటారు. ఆలయ గర్భగుడి ఎంతో ఎత్తులో అతిపెద్ద గాలిగోపురంలో ఉంటుంది. ఆలయ సమీపంలో కోనేరు, వెనుక భాగంలో పెద్ద సరస్సు, వరుణదేవుడి పర్వతం, రాజుల కాలం నాటి రాజ కచ్చీరు సువిశాలమైన స్థలంలో ఉంటాయి. ఆలయానికి నాలుగు ముఖద్వారాలు ఉండగా తూర్పున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, పడమరన విష్ణుమూర్తి లక్ష్మీదేవి, ఉత్తరాన రాముడు, సీత, లక్ష్మణుడు, దక్షిణం వైపు శ్రీకృష్ణ, రుక్మిణి, సత్యభామ విగ్రహాలు ఉన్నాయి. వీటితో పాటు నాలుగు ద్వారపాలక విగ్రహాలు, మూడు వైపులా గరుత్మంతుడు, ఒకవైపు హనుమాన్, మత్స్య విగ్రహాలు ఉన్నాయి. ఈ పురాతన ఆలయాన్ని మరింతగా అభివృద్ధి చేస్తే పర్యాటకుల సంఖ్య మరింతగా పెరిగే అవకాశం ఉంది.
ఈ దేవాలయం వద్ద ఎవరైనా భక్తులు సంతానం లేనివారు సంతానం గురించి కోరుకుంటే సంతానం అవుతుంది.
కళ్యాణం కాని వారు కళ్యాణం గురించి కోరుకుంటే కళ్యాణం అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో మన తెలంగాణలో కానీ ఎక్కడ కానీ వర్షాలు పడని టైంలో, వర్షాలు లేని ఇక ఇక వర్ష వర్షాలు పడయి అనుకునే టైంలో మేము ఇక్కడ గ్రామస్తులం అందరం కలిసి గ్రామ దండోరతోటి శివసత్తులతోటి ఊరేగింపుతోటి ఈ యొక్క దేవాలయం దగ్గరికి వచ్చి వరద పాయసం పోస్తాం. అంటే వరుణదేవునికి వరద పాయసం పోసి పిల్లలు పెద్దలు అందరూ ఇక్కడికి వచ్చి ఆ స్వామివారిని వేడుకొని వరద పాయసం పోస్తే ఆ రోజు ఎక్కడ వర్షం పడకున్నా ఈ నైనిపాక గ్రామంలో మాత్రం తప్పకుండా వర్షం పడుతుంది. ప్రతి సంవత్సరం ముక్కోటి వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం, లక్ష్మీనారాయణ కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. రాములవారికి సీతాదేవి శ్రీరామనవమి రోజు కళ్యాణం జరుగుతుంది. అలాగే కృష్ణాష్టమికి ఉట్టి కొట్టే కార్యక్రమం ఇక్కడే జరుగుతుంది. ఇలాంటి దేవాలయం మన దక్షిణ భారతదేశంలో ఎక్కడ లేని దేవాలయం ఇక్కడ నైనిపాక గ్రామంలో ఉండు. ఈ నైనిపాక గ్రామంలో పూర్వంలో ఏ పుణ్యం చేసుకున్నారో వాళ్ళకు తెలియదు, కానీ వాళ్ళకు తెలియకుండా ఇక్కడ దేవాలయం వెలవడం జరిగింది. ఈ దేవాలయాన్ని చాలా అభివృద్ధి చేయాలి, గవర్నమెంట్ వాళ్ళు పట్టించుకొని దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని మనవి.